అయితే ఇప్పుడు న్యూక్లియర్ బాంబింగ్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ debate around nuclear bombing. Okay. రెండు కూడా రెండు రెస్పెక్టివ్ నేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా రెండు న్యూక్లియర్ నేషన్సే. బట్ ఒక్కసారి పాకిస్తాన్ మేము న్యూక్లియర్ బాంబ్ మీరు అన్నట్టుగా ఇందాక లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు అన్న థింగ్.
ఒక సైనికుడు చెప్పిన మాట ఇప్పుడు నీకు చెప్తా.
ఎస్.
నాకు ఇంతకు ముందుగానే చెప్పాడు, ఇప్పుడు నీకు చెప్తా.
ఓకే.
ఒక్క న్యూక్లియర్ బాంబు భారతదేశం మీద పడితే ఈ భూమి మీద పాకిస్తాన్ అనేటువంటి దేశమే ఉండదు. Write it down.
అవును. మన వాజ్పేయి గారు కూడా ఇదే మాట చెప్పారు ఇంతకుముందు ఆయన హయాంలో.
సో దాని గురించి మనం భయపడ, అండ్ మోర్ ఓవర్ వాళ్ళ టెక్నాలజీని గురించి మనం భయపడాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఇంకొకటి, వాళ్లకు ఏవియేషన్ మీద అస్సలు పట్టు లేదు. అక్కడ లేయగానే ఇక్కడి నుంచి కొడతారు మనోళ్ళు. సో అండ్ <laughs> ఇంకొకటి, వాళ్ళు ఈ న్యూక్లియర్ బాంబులు పేల్చిన, వాళ్ళు పేల్చిన చోటే అవి పేలొచ్చు.
<laughs> Okay. Okay.
కాబట్టి వాళ్ళ టెక్నాలజీ, వాళ్ళ దీని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు.
ఓకే.
అమ్మ, ఈ టెక్నాలజీలు ఇవన్నీ ఏమీ లేనప్పుడు 1971లో 93,000 మంది పాకిస్తాన్ సైనికుల్ని మన వాళ్ళు లొంగ తీసుకున్నారు. మన వాళ్ళు లొంగ తీసుకున్నారు అనడం కంటే వాళ్ళు లొంగిపోయారు మనకి.
ఓకే.
93,000 మంది 3 సంవత్సరాలు వాళ్ళని ఇంటి అల్లుళ్ళలాగా మేపి మనం తిరిగి అప్పచెప్పాం. సో ఏది ఇంత టెక్నాలజీ లేదు అప్పుడు, ఇంత అమ్యూనిషన్ లేదు.
ఓకే.
అప్పుడే మనం అంత ఇది చేస్తే ఇప్పుడు మనకి ఎంతసేపు అమ్మ పాకిస్తాన్ని లేపవతలేయడానికి. కాబట్టి పాకిస్తాన్ గురించి మనం భయపడాల్సిన అవసరం లే. మనం ఆలోచించాల్సింది మన భద్రత. 1971లోనే మన విశాఖపట్నానికి వాళ్ళ సబ్మెరైన్ వచ్చింది. మన వాళ్ళు అటాక్ చేస్తే సబ్మెరైన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇప్పటికి కూడా నువ్వు విశాఖపట్నం బీచ్ రోడ్డుకి వెళ్తే ఆ సబ్మెరైన్ చూడొచ్చు.
Beach road. అవును. ఓకే.
కాబట్టి మనకు అంత టెక్నాలజీ లేనప్పుడే అమ్మాయి ఒక్కటే గుర్తుపెట్టుకోమ్మా, మన సైనికులకు అండగా మనం, మన దేశం ఉంది. వాళ్ళ సైనికులకి అండగా వాళ్ళ దేశము లేదు, వాళ్ళ సైన్యం కూడా వాళ్ళకు అండగా లేదు. కాబట్టి వాళ్ళు సైన్యాన్ని, దేశాన్ని నమ్ముకొని, సైన్యాన్ని నమ్ముకొని వాళ్ళు యుద్ధం చేయరు.
ఓకే.
నువ్వు ఎందుకు ఒక్క గట్టిగా ఒక్క దెబ్బగా తగిలితే ఎక్కడోళ్ళు అక్కడ పారిపోతారు వాళ్ళు.
ఇది ఆ జాతి లక్షణం. మన వాళ్ళు ఒక్క దెబ్బ తగిలితే, మొన్న చైనా విషయంలో ఏం జరిగింది, ఒక్క దెబ్బ తగలంగానే మన వాళ్ళు వాళ్ళని ఎంతమందిని చంపుతున్నారు, అవునా కాదమ్మా? సో మన వాళ్ళకి తిరగబడే లక్షణం ఉంది, వాళ్లకు పరిగెత్తే లక్షణం ఉంది.
ఓకే.
కాబట్టి మనం పాకిస్తాన్ గురించి ఆలోచించాల్సిన, ఎస్ కొంత నష్టం జరుగుద్ది, ఆ నష్టానికి మనం సిద్ధమై ఉండాలి. కానీ ఒక శాశ్వత పరిష్కారం కోసం మనం ముందుకు అడుగు వేసేటప్పుడు కొన్నిటిని కుచ్ పానా చాహేతో కుచ్ ఖోనా పడేగా.
అండ్ బార్డర్స్ దగ్గర ఎవ్రీ టైమ్ సిట్యుయేషన్ చేంజ్ అవుతూనే ఉంటుంది కదా సార్. ఎప్పుడు ఎలా అవుతుందో చెప్పలేము. సో మనకు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కానీ, ఇటు చూసుకుంటే చైనా సైడ్ నుండి కానీ, అండ్ ఇక్కడ బంగ్లాదేశ్ ఇల్లీగల్గా వాళ్ళు వస్తూ ఉంటారు. అంటే అన్ని సైడ్స్లో మనము ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ అవుతూనే ఉన్నాం each and every day. So దీన్ని
Every day, each and every day మనం ఎఫెక్ట్ అవుతున్నాము అని అంటే కారణం ఏమిటి? ఇక్కడ ఉన్నటువంటి పాలకుల లోపం. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ఎవడైనా రండి, ఇది సత్రం, 7 కోట్ల మంది బంగ్లాదేశీలు ఉన్నారు భారతదేశంలో, 7 కోట్ల మంది ఉన్నారమ్మా. పాకిస్తానీలు లీగల్గా వచ్చిన పాకిస్తానీలు, లీగల్గా అంటే నేను వీసా తీసుకొని వచ్చిన పాకిస్తాన్లో 5 లక్షల మంది ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు తిప్పి పంపించడానికి చూస్తే ఎవడెక్కడున్నాడో తెలియదు. అంటే తిప్పి పంపించేటటువంటి వ్యవస్థను కూడా మనం నిర్మాణం చేసుకోవాలా. ఇప్పుడు నీకు వీసా ఇచ్చారు, ఒక నెల రోజులకు వీసా ఇచ్చారు, లేదా ఒక సంవత్సరానికి నువ్వేదో చదువుకోవడానికో దేనికో వీసా ఇచ్చారు, లేదా ఒక 3 నెలలకి నీకు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి వీసా ఇచ్చారు. ఆ తర్వాత నువ్వు పోయావా, ఇక్కడ ఉన్నావా, ఏం చేస్తున్నావు అని పరిశీలించేటటువంటి వ్యవస్థ ఉందా మనకి?
రిటర్న్ వెళ్తున్నారా లేదా?
ఎందుకు లేదు? ఎందుకు లేదు? ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ దొంగలు ఆ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఎందుకంటే వీళ్ళు దోచుకోవడానికి వచ్చిన వాళ్ళే, వాళ్ళు దోచుకోవడానికి వచ్చిన వాళ్ళే. 2 దోపిడీదారులు, ఇద్దరు దోపిడీదారులు ఇక్కడ తింటూ ఈ దేశపు గాలి పీలుస్తూ హాయిగా బతుకుతూ ఈ దేశం గురించి తప్పుడు మాటలు మాట్లాడేటటువంటి తప్పుడు విధవల్ని ఏం మాట్లాడాలి మనం? భారత్ పేరే టుకడే హోంగే, ఇన్షా అల్లా ఇన్షా అల్లా. ఒక్కొక్కళ్ళని నడి రోడ్లో నిలబెట్టి ఉరిదీయాల. వాళ్ళని సమర్థించడానికి మన రాజకీయ నాయకులు వెళ్తారు, వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలా? అవునా కాదమ్మా? ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేయాలని కోరుకునేటటువంటి యూనివర్సిటీలు, వాళ్ళని సమర్థించేటటువంటి రాజకీయ నాయకులు సిగ్గులే. ఓట్లు అడగడానికి రేపు వచ్చినప్పుడు ఎందుకు అడగరు మీరు? అట్లా వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తే మన బతుకులు ఎట్టేసి వస్తాయి. సో ఇంకా మన దేశంలో కూడా పాకిస్తాన్లు ఉన్నాయమ్మా, మన దేశంలో కూడా పాకిస్తాన్లు ఉన్నాయి. ఆ పాకిస్తాన్ల పరిస్థితి ఏందో కూడా మన గవర్నమెంట్ ఆలోచించాల.
ఆలోచిస్తేనే మన దేశం సేఫ్గా ఉంటుంది. ఎంతమంది పాకిస్తాన్ జిందాబాద్ అనేటటువంటి వాళ్ళు ఉన్నారమ్మా ఇక్కడ? లేరా? ఏం చేయాలి వాళ్ళని? ఏం చేయాలో చెప్పు నువ్వు. పాకిస్తాన్ జిందాబాద్ అనేటటువంటి వాళ్ళని ఏం చేయాలో నువ్వు చెప్పు. చెప్తే ఏమన్నా అవద్దని భయపడుతున్నావా?
నేనా? అట్లేం కాదు సార్.
ఏం చేయాలి చెప్పు నువ్వు.
డెఫినెట్లీ ఇప్పుడు మొన్న జరిగిన దానికే నార్మల్గా ఇప్పుడు ఆల్రెడీ వీసా తీసుకుని ఉన్న వాళ్ళనే పంపించేస్తున్నారు. సరే, పాకిస్తాన్ పేరు మీద వచ్చినారు, పాకిస్తానీలు కాదు, మీరు అంటున్నట్టుగా ఇంటర్నల్ గా ఉంటూ ఇక్కడే ఉంటూ ఇండియన్సే అయ్యుండి కూడా పాకిస్తాన్ని సపోర్ట్ చేసే వాళ్ళ గురించి అంతేనా?
ఏం చేయాలా? ఏం చేస్తే బాగుంటుందో చెప్పు. పోనీ ఏదో ఒక ఆలోచన ఉండాలి కదమ్మా. ఒక నువ్వు పత్రికా రంగానికి సంబంధించినటువంటి అమ్మాయివి, పాత్రికేయ రంగానికి సంబంధించిన దానివి, ఒక ఐడియా ఉండాలి కదా, ఒక సొల్యూషన్ ఉండాలి కదా. ఏం చేయాలి వీళ్ళని?
Sir, end of the day nation interest కాకుండా ఏది ఉన్నా కూడా elimination, any kind of elimination.
ఒక పని చేద్దామా? మొట్టమొదట నిన్నటికి నిన్న వీళ్ళని పంపిస్తుంటే ఎవడు మానవత దృక్పథంతో వీళ్ళని ఇక్కడ ఉంచాలంట. వాడు కాశ్మీర్ అబ్దుల్లా ఎండి కొడుకు, వాళ్ళ ఇంటికి వాళ్ళ కొంపలో పంపించాలి వీళ్ళందరినీ. దొంగ వెధవలు ఈ దేశం ఏదో ధర్మసత్రం అనుకుంటున్నారు. ఎవడు పడితే వాడు వచ్చేది, ఈడ సంవత్సరాలు సంవత్సరాలు తినేది, మళ్ళా ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేది. ఒక్కొక్కరిని గుడ్డలిప్పి తనాలమ్మా నట్ట నడి రోడ్లో. పాకిస్తాన్ జిందాబాద్ అన్నోళ్ళని నట్ట నడి రోడ్లో గుడ్డలిప్పి తనాల. దేశం మీద ప్రేమ లేదు, దేశం అంటే గౌరవం లేదు. ఇదేదో లాడ్జీలాగా, పోనీ లాడ్జీ కంటే కనీసం అద్దెన్న కడతారు, ఇక్కడ అది కూడా కట్టరు. కరెంటు ఫ్రీ, రేషన్ ఫ్రీ, వైద్యం ఫ్రీ, ఎడ్యుకేషన్ ఫ్రీ, అన్నీ ఫ్రీ. కానీ పాకిస్తాన్ జిందాబాద్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.